గాజులు గాజులు గాజు గిన్నె సౌండ్ వినపడుతుందా శ్మశానంలో? ఇంత రేతులో గిన్నె సౌండ్ ఏంది అది? ఈ దెయ్యాలు లేకుండా అయ్యే ఈ శ్మశానంలో వాయిస్తున్న దెయ్యాలు. గాజులా రోజా గాజులే వేసుకుంటే చేతికి ఊదిపోయా గాజులే, మట్టి గాజులే. నా ఇదేముందిగా
దెయ్యాలు గుంటున్నా,
దెయ్యాలు కొంటాను, దెయ్యాలు కొన్ని ఉంటాయన్నా?
దెయ్యాలు ఉండవునా?
నువ్వు పొద్దుపోయినా చాలా పొద్దుపోయినా ఏదన్నా అన్నం ఉంటే పెట్టన్నా.
పెడతాంలేనా, పెడతాంలే.
మాకు ఊరికనే పెట్టపల్లె. రోజా గాజులు ఇస్తా, సిమ్రాన గాజులు ఇస్తా.
సరేలే సరేలే సరేనా.
అంటే రంగు రంగు గాజులు నాయనా. మీ ఇల్లు అన్నా అన్న పక్కన మీ ఇళ్ళ ఆడవాళ్ళు ఉంటారు కదా, ఎందుకు గాజులు ఎత్తుకుని వెళ్తారని నా భయం.
పక్కనే ఆడవాళ్ళు ఉండరులే, ఆడవాళ్ళు ఉండరులే.
సరే గాజులమ్మ గాజులు, పొద్దుపోతే గాజులే గాజులే, నిమ్మకాయ గాజులే, నీల రంగు గాజులే గాజులే,
పదవరా మా ఇంటికి పదవరా.
ఓ గాజులైనా రా రా.
మనుషులు గాజులే. గాజులు ఏమన్నామ్మా?
వాళ్ళ కంపెనీ తీనా, వాళ్ళ కంపెనీ తీనా.
ఏం పొద్దుపోయి వచ్చినావా?
పొద్దుపోయి చాలా పొద్దుపోయిందమ్మా.
దించట్టు.
మాకు ఏమా ఏమా క్రోడ్
దించు దించు మేము రోజు పాపం పొద్దుపోయి వచ్చినట్టున్నాడు.
నిప్పులు సిమ్రాన్ గాజులు గాజులే, ఆడాల గాజులమ్మా.
చూపినా గాజులు చూపినా చూపినా ఏం తెచ్చినా చూపియా.
సెటా చీపి గాజులు చీపియా,
ఈ గాజులు వేసుకుంటే మీ మొగలు రాత్రికి నిద్రపోరు, మిమ్మల్ని కానీ నిద్ర పంపి.
యానేంద్ర జా తీసుకో.
చీపి గాజులు చూపి అయ్యా.
రంగు రంగు గాజులు, ఏం గాజులు కాదు చూడండి అమ్మా, తలుకు తలుకు గాజులు. రాత్రి మీ ఇంటి ఆయన పేరు ఏం పేరమ్మా? మీ ఇంటి ఆయన పేరు
కొండయ్య,
వాళ్ళు మొగుడుతో యా పని తీసుకో తీసుకురా.
నువ్వు గాజులు చూపేవయ్యా.
వేసుకుంటే అయితే ఇది చిన్న గాజులు వేసుకుంటే పొండి రాత్రికి నిద్ర మానేయడు మెరుస్తాయి.
ఎరసాయా? దండ సెటా
ఈ దండమ్మా పెళ్ళైంది నీకు?
అయింది.
ఈ దండ చూడు ఎట్టుందో,
బాగుంది సెటా.
ఎంత అడుగు రేట్ ఏమో
ఎంత ఇదా?
నీకు సెట్ అయిపోతుంది కదా ఇదా.
రేటు చెప్పు, నువ్వు తీసుకుంటాం కానీ
రేటు రేటు చెప్పు, తీసుకుంటాం.
అర్ధ రూపాయి, అర్ధ రూపాయి.
మరీ రేటు చెప్పేస్తాడు మరీ రేటు.
ఏంద్ర సెట్ మరి ఎక్కువ రేట్ అయిపోయింది చెప్పేస్తున్నావు నువ్వా?
ఐదు పైసలు కడుగు.
సరే ఒకటిన్నర రూపాయి,
లేదు లేదు
లేదు లేదు, కమ్మలు కాడ తీసుకుంటాము, గాజులు తీసుకుంటాము.
ఐదు పైసలకి ఇచ్చేట్టుకుంటే తీసుకోలేకుంటే వద్దు.
నాకు ఈ గాజు చెప్పు సేట.
ఇరవై పైసలేమ్మా.
ఒక్క పైసా ఇస్తా.
తీసుకోలే మేము పొద్దు పోయింది కానీ ఇస్తాడు కానీ
మీ ఇంటి ఆయన మనకి పోతాడమ్మా.
చేపలు పట్టేదాన్ని పోతాడు.
ఉన్న వాళ్ళ కాడ తీసుకో, లేని వాళ్ళ కాడ ఇది అంటాడు.
సరే కానీ పది పైసలు.
సెట్ అయ్యి బొట్లు చెప్పా.
ఈ సిమ్మరాన్ని సుమ్మరాన్ని బొట్లు
చెప్పు.
పెట్టుకుంటే తల తల మెరుస్తాయా?
తల తల ఆ మూడు గంటల రాత్రికి ఠమ్ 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 అనాలా.
చెప్పు సేట, రేటు చెప్పు.
ఇదే గులాబ్ తీసుకో, గులాబ్ తీసుకో, బాగుంది.
ఇవి రేటు చూడమ్మా, ఇక్కడ నా కళ్ళు కనబట్టలేడా?
ఈ కమ్మలు మాత్రం నేను తీసుకునేస్తాలే.
ఈ నెక్లెస్ చెప్పు సేట, ఎంత ఇదా నెక్లెసా?
పావల పావల
పావులో లేదు కానీ పది పైసలు ఇస్తా. ఈ నెక్లెస్ చెప్పు సేట, ఎంత?
అది జయమాలదే, జయమాలదే ముక్కల రూపాయి.
అది రూపాయి ఇస్తా, పావులా ఇస్తా.
మేము పావులు అయ్యి మేము సాలుగానే పావులు అయ్యి
ఎట్టమ్మా మారుగడితే పొద్దుపోయిందమ్మా.
పొద్దుపోయింది అనేసే
అందుకనేసే కదా మా బోటాలకు నువ్వు ఇచ్చేయాలి ఫ్రీగా.
నువ్వు కానీ నువ్వు కానీ తీసుకొని కానీ మే
అట్టనేసా అమ్మా. ఏం కూర ఉన్నానమ్మా?
చేపల కూర
చేపల కూర
అదే నీ శ్వాసన వస్తుంది ఇక్కడికి.
వేసుకోం కానీ ఇస్తుందో కానీ.
అమ్మా డబ్బులమ్మా.
చేటా దో నేను దండ బొట్లు ప్యాక్ ఎత్తుకున్నాను, లెక్కేసుకుని పొరసలు చేట నాకు.
నీది ముక్కల రూపాయి అమ్మా.
నా ఫేరింగ్ లవ్లీగా డజన్ గాజులు తీసుకున్నదో మిగతా చిల్లర ఇచ్చే.
అర్ధ రూపాయి,
నేను గులాబీ పూలు తీసుకున్నాను చెట్ట యాభై
ఒకటిన్నర రూపాయి నీది.
చిల్లర ఇచ్చి నాకు.
ఒక నెక్లెస్కి గాజులకి ఎత్తుకో.
నీది యాభై పైసలు. నాయనా ఆకలిగా ఉందమ్మా.
నేను చేపల కూర వండినావంట కదా, కొంచెం పెట్టుకోవాలి.
చేపల కూర సంగటి
నువ్వు ఏం ఊరమ్మా?
దెయ్యాలగుంట
ఇది దెయ్యాలగుంట.
దయ్యాలు గుంట
మీదే ఊరా? మీదే ఊరా?
కప్పలకుంట.
తినేసా అన్నం పెడతామా? ఉదయాన్నే లేసి బస్సు ఎక్కి వెళ్ళిపో మీ ఊరికి. పొద్దుపోయి బాగాలేవు కానీ
రా సేట, రా తిందు రా అన్న.
లేసిరా పాపం అన్నం పెడతారా అన్న.
సరిపోదండమ్మా.
రా పదరా, చేపల కూర సంగతి చేసుకుని తినేసిపోదు.
గాజులు గాజులు గాజులమ్మా గాజులు.
దాంట్లో పెట్టు
సేటే
సేట, ఇది మా ఇల్లు. పదరా పదరా,
ఇదేనమ్మా? అమ్మా నువ్వే కదా చేపల కూర సంగటి పెడతామనిందా?
రా రా పెడతారా.
ఇదేనమ్మా మీ ఇల్లా?
రా, ఇదే మా ఇల్లు.
ఇదే ఇదే ఇదే.
పోయమ్మ తల్లా,
నిదానంగా రా, పడిపోతావా గుంట్లో.
అదమ్మా వయసు ఎక్కువ అయిపోయా అమ్మా. ఏదన్నా పేటన్నా సాపుండి తెచ్చేమ్మా.
ఉండి సేట తెస్తానా? పేటలేదు మా ఇంట్లో అయినా తన్నేసినాడు. ఇది ఉన్నది, కూర్చో సేట తెస్తాను అన్నమా.
ఏదో ఒకట్లమ్మా, దీన్ని పట్టుకో.
సంగటి అయితే లేదు.
చేపల కూర ఉందంటే కదమ్మా.
ఆ తెచ్చు, కూర్చో పెడతా.
అమ్మా ఫ్యాన్ లేదా?
ఫ్యాన్ కూడా లేదు, ఇంచేసాడు.
మీటేనా?
ఉండు కూర్చో తెస్తా.
సాపన్న తెచ్చమ్మా.
ఇదో సేట, చేపల కూర అన్నము, సంగటి అయితే లేదు.
సంగటి చెప్పినావు కదమ్మా,
మా ఇంట్లో తినేసి ఇప్పుడే కొనుక్కున్నాడు.
ఇందాక తినేసినాడా?
ఆ
సరే తీయమ్మా. బాగుంది సంగటి, లేకపోయినా అన్నం చేసిన బాగా రుచిగా ఉంది. ఒక చేప ఒక దిండి తెచ్చమ్మా, అలా చిన్న పండుకుంటాను, దోమలు తగల కదమ్మా.
తగలవు సేట, మైదానం కదా.
తెచ్చమ్మా. సరే సరే అమ్మా, చిన్న పండుకుంటానమ్మా. అది
యా చెట్టు తినేసినావా?
తిన్నానయ్యా.
అద్ద సాఫా దుండి అడిగితేవా?
అదే అదే నాయన.
ఆ పనుకో, ఏడ పనుకో.
అటే నేను ఒకరు అటే అటే నాయన.
కొత్త సాఫ్ మీద చించేద్దు.
చింతలు చింతలు నాయన.
యాభై వేలు పెట్టి తెచ్చుండా.
సరే సరే అటే
అందా భద్రం, కుక్కలు కరవబోతాయి.
ఒక్కలాంగారం నేను.
సరే అయితే.
సరే సరే నేను లచ్చలు పట్టుకో. గాజులు గాజులు ఎర్రమట్టి గాజులు గాజులు గాజులు.
సరే చెట్ట, జాగ్రత్త జాగ్రత్త.
నలుగురికి డబ్బులు ఇవ్వాలా రేపు పొద్దున ఆ పాపకి నలుగురికి బిడ్డలకి డబ్బులు ఇవ్వాలా. ఇచ్చేస్తాంలే. లచ్చలంగా సంగటి అన్నం పెట్టింది చేపల కూర బిడ్డ గడియాల పొద్దులేసి ఇస్తాలేమ్మా నీకు. నేను దోకం చేయను, గాజులు చెట్టు నేను ఇచ్చేస్తా మీ డబ్బులు. ఏంది ఊళ్ళో ఉన్నవాడిని నేను ఎక్కడున్నాను శ్మశానంలో. రాత్రి గాజులు వేసుకున్న వాళ్ళకి ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళారా? ఏంది మొత్తం శ్మశానంగా ఉంది. రాత్రి నలుగురు ఆడవాళ్ళు గాజులు వేసుకున్నారు, డబ్బులు ఇచ్చినారు. ఆడవాళ్ళకి గాజులు వేస్తే డబ్బులు ఇచ్చినారు. డబ్బులు కాదు రాయిలు అయిపోయినాయ్యా. దెయ్యాలు కొంపేది.
గిన్నె ఎత్తుకా?
నువ్వే కదా తెచ్చింది గిన్నె.
నేను ఆడెత్తుకోపోయాను గిన్నె, నువ్వే కదా ఎత్తుకొచ్చింది గిన్నె.
నువ్వు నువ్వే కదా తెచ్చింది గిన్నె, మళ్ళీ తేలేదని చెప్తున్నావా?
నేను ఆడెత్తుకోమన్నా, నువ్వే కదా ఎత్తుకు ఇంట్లో పెట్టుకుని గిన్నె.
గాజులు గాజులు
నేను ఎత్తుకోబాలా గిన్నెనే?
నువ్వేమే తెచ్చింది గిన్నె, మళ్ళీ తేలేదంటున్నావా?
ఎత్తుకోబాలేదు కానీ గిన్నె ఎత్తుకు అన్నం వేయాలంటే మా
గాజులు
నువ్వే నువ్వే తెచ్చింది గిన్నె, నేను తేలా.
బావకు నువ్వా?
నువ్వే కదా తెచ్చింది ఆ గిన్నె.
ఏడెత్తుకోపోయినా నా గిన్నె? గిన్నె కనబడట్లే, ఏడెత్తుకున్నా కనబడట్లే. నీ మీద చెప్పినారా గిన్నె ఎత్తుకుపోయినారనా?
నువ్వే నువ్వే ఎత్తుకుని పోయింది గిన్నె.
అమ్మా ఏందమ్మా రచ్చలు?
నువ్వు తెచ్చినావు చూడు గిన్నె.
గిన్నె కనబడట్లేదు గాజులు సెట్ అమ్మాదా. ఆ గిన్నె కనబ ఇద్దరం గొడవలు వేసుకున్నాం. గిన్నె కడిగి ఎత్తుకొని పోయిందే, గిన్నె కనబడట్లే ఇప్పుడు. ఆమె కూడా ఎత్తుకొని పోలేదు అంటున్నది.
ఏదో మీ ఇంట్లో గొప్పదే గిన్నె.
ఆ
నేను ఒక దగ్గర చూసిన శ్మశానంలో గిన్నె దేవి ఎత్తుకుని వాంగిస్తుందా పక్క తూరు పక్కన.
ఆ ఆ
అది కానీ ఎత్తుకుపోందేమో. కావాలనుకుంటే మీకు చూపిస్తా ఆ దెయ్యాన్ని, ఆ గిన్నెని కాడ.
ఆ.
ఆ దెయ్యాన్ని చూపిస్తా, గిన్నె చూపిస్తా. కావాలంటే నా గాజులు పెట్టి ముందు సత్యంగా చెప్తున్నా, ఈ గాజుల చెట్టు సత్యంగా.
వరదాగమే ఇప్పుడు మనం ఆ గిన్నె కాడ వ్యవహారాలు వేసుకునిందా. ఇప్పుడు మనకే గాజుల చెట్టు వచ్చి చెప్పినాడు కాబట్టి మన మగోళ్ళు వచ్చినాక మన మగోళ్ళకి చెప్దాం, గిన్నె ఎత్తుకొచ్చి ఇస్తారు.
సరే లెక్క చెప్దాంలే మగవాళ్ళకి, మగవాళ్ళకి చెప్పి పంపిద్దాము.
నేను వస్తానమ్మా.
ఏడా లవ్లీ సాయి ఇల్లు వాళ్ళు పోయి అడిగితే చెప్తారు పదా.
ఆడ పోయి అడగాల వాళ్ళని. లవ్లీ సాయి ఇల్లు ఆడో ఆడున్నారు ఆడోళ్ళు, వాళ్ళని పోయి అడగదాం.
అడుగుతారా వాళ్ళని? పద అడుగుతాము, వాళ్ళైతే చెప్తారు కదా.
అమ్మా ఇక్కడ లవ్లీ సాయి ఇల్లు ఎక్కడమ్మా?
నడు చూద్దాం.
అదే నా రేకుల కింద
ఎట్టబాలమ్మా ఇట్టా?
అదే
సరే సరే అమ్మా.
అంతేలే, ఉండాడు ఉండాడు రా.
ఇక అన్నాడు లవ్లీ సాయి, లవ్లీ సాయి కాడ పోయి మాట్లాడదాం. మన కష్టాలు లవ్లీ సాయి చెప్దాం. అయ్యా నువ్వేనా లవ్లీ సాయి అంటే?
అవును నేనేనా? ఏమన్నా
మా గిన్నె కనపట్టలేదు అంటే రెండు రోజులు చెక్క ఎక్కుతా ఉన్నారు ఆడోలా. మా గిన్నె ఆడన్నది ఒకరు చూసి చెప్తావా?
గిన్నె అంటే ఏం గిన్నె?
మన తినే గిన్నె ఎనిమిదా పల్లెం ఏమన్నా దెయ్యాలు ఎత్తుకుపోయినాయి అన్నా.
ఎవరు ఎత్తుకెళ్ళారు? అవునా?
మాకుండేది ఒక గిన్నె, రాత్రికి అన్న తినాలే.
ఆ, ఆ,
నువ్వు ఎట్ట ఒకటి తెచ్చేయాలి గిన్నె.
దానికంటే రెండు జాతరలు తినాలన్నా.
అవునా? సరేనా, అయితే ఎట్టా నేను పోట్లాడన్నా ఎట్టని మీ గిన్నె మీకు తెచ్చిస్తా కష్టపడి. మీరు ఎలా ఇంటికి వెళ్ళండి, ఈ నైట్ ఎట్టని పోతా ఇట్లా కాడికి నేను మీ గిన్నె తెచ్చిస్తాను పొద్దున్న లేచి.
సరేనా? సరేనా.
సరే.
ఈ గిన్నె వాళ్ళ ఇంటికాడ పోయి చచ్చాం మనం. ఈ గిన్నె ఎందువల్ల మనం ఆడుకుందామని చచ్చేసినాం. ఆయన ఊరో లవ్లీ సాయి అంట, ఆయన పంపిస్తారంట ఈ గిన్నె కోసం. మనం దొరకకొద్దు ఆయనకి, ఈ గిన్నె కూడా ఆయనకి కొద్ది మనము. ఇప్పుడు ఈ రేత్రే మనకి డ్యాన్స్, మంచి డ్యాన్స్ ఉన్నది మనకి. గొసంగి గొసంగి గొసంగరే బాగాడు బాగాడు గొసంగరే, కాలిని కనలు పుల్లు గొసంగరే, పచ్చిపుర్రు వస్తుంది గొసంగరే, జరగండి జరగండి గొసంగరే, పదండి పదండి గొసంగరే. నరుడు వస్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి.
ఆగండి, మా నల్లకి పచ్చిపుర్రు వస్తున్నది. గిన్నె కోసరంగా వస్తున్నాడు లవ్లీ సాయి. మనం ఈ గిన్నె ఆయనకి ఇవ్వకొద్దు, మనం తప్పించుకొని వెళ్ళిపోవాలా. గొసంగ గొసంగ గొసంగరే బగాడు బగాడు గొసంగరే గొసంగ గొసంగ గొసంగరే బగాడు బగాడు గొసంగరే కలను కలను పురులు గొసంగరే జరగండి జరగండి గొసంగరే
అక్క వాళ్ళైతే గిన్నె అయితే అడుగున్నారు. ఈ దెయ్యాలు గిన్నె ఎలా ఎత్తుకెళ్ళిపోయి ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. అక్క వాళ్ళకి ఎలాగైనా గిన్నె ఈరోజు తెచ్చియాలి. అడేం తప్ప సౌండ్ ఏదో వినిపిస్తుంది, గిన్నె సౌండ్. ఆడికి వెళ్దాం అన్నయ్యము. ఓహో, ఈ దెయ్యాలు ఆ గిన్నెతో ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నాయా? ఉండండి, మీ కథ నేను ఇప్పుడు చెప్తాను. నా చేతులు అయిపోయారు ఈరోజు మీరు.
గొసంగ గొసంగరే పచ్చిపుర్రు వస్తుంది గొసంగరే జరగండి జరగండి. లవ్లీ సాయి వచ్చేసాడు రే.
అమ్మా, నా సాల్ చేసి గిన్నె పారేసి వెళ్ళిపోయినాయ్యా, వచ్చిందా ఉండలేదయ్యా. ఒక్కొక్క దయ్యాన్ని పసుపు పెట్టిన అదిరిపోతుంది. ఈ సూర్యుడు మా సంఘానికి కొనొచ్చారనుకో, చెప్పలేదనుకో బాకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊ మా ఊళ్ళ కథ, జరిగిన కథ ఇది. అప్పుడెప్పుడు ఈ కరెంట్లు గడ లేవంట. మా పెద్దోళ్ళ తాతలు, మా తాత ముత్తల తాత కథ ఇది. అప్పుడు జరిగిందంట. అప్పుడు దెయ్యాలు వచ్చి ఈ గిన్నె ఆ మాదిరిగా ఎత్తుకుని పోయినాయంట. ఆ పె మా పెద్దోళ్ళు మాకు చెప్పారు. ఆ కథని మేము తీసాము. ఇప్పుడు మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకోనండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ దెయ్యాల కాడైతే ఈ గిన్నె అయితే నేను సాధించాను. ఈ గిన్నె పెద్దవాళ్ళకి అయితే ఇస్తాను, అక్క వాళ్ళకి. Okay, bye.
Bye.
Bye.